హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక సీనియర్ సిటిజన్లకు అలాగనే యాభై ఎనిమిదేళ్లు దాటిన మహిళలకు ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో సీనియర్ సిటిజన్ల కోసం కార్డులు జారీ చేస్తున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరవై ఏళ్ళు దాటిన పురుషులు, యాభై ఎనిమిదేళ్లు నిండిన మహిళలకు ఈ కార్డులు ఇస్తున్నారు. ఏపీ ప్రభుత్వం సీనియర్ సిటిజన్ కార్డుకు సంబంధించిన ఇటీవల కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కార్డు సర్వీసుకు దరఖాస్తు ఫీజును ప్రభుత్వం మినహాయించింది. ఇప్పుడు ఎలాంటి దరఖాస్తు ఫీజు చెల్లించాల్సిన అవసరమైతే లేదు. సీనియర్ సిటిజన్లు ఉచితంగా ఈ సర్వీసును పొందవచ్చు. ఈ సీనియర్ సిటిజన్ కార్డు కోసం గతంలో నలభై రూపాయలు చెల్లించాల్సి వచ్చేది. ఇక ఎలాంటి రుసుము చెల్లించాల్సిన పని లేదు. ఈ మేరకు ఈ సీనియర్ సిటిజన్ కార్డును డిజిటల్గా కూడా అందజేస్తున్నారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇస్తున్న ఈ సీనియర్ సిటిజన్ కార్డుల జారీలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవటం కుదరటం లేదని చెబుతున్నారు. ఇటీవల కొంతకాలంగా వెబ్సైట్ పనిచేయటం లేదని చెబుతున్నారు. దీంతో నిరాశ తప్పటం లేదంటున్నారు. గ్రామ వార్డు సచివాలయాలు, మీసేవా కేంద్రాల్లో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అధికారులు ఈ అంశంపై స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. అయితే ఈ వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు తొలగిపోతాయని, అవి పరిష్కారమైన వెంటనే కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చంటున్నారు అధికారులు. ఇక ఈ సీనియర్ సిటిజన్ కార్డులతో ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎక్కడైనా సేవల్ని ఈజీగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు సులభంగా పొందవచ్చు. ఆర్టీసీ బస్సు టికెట్పై ఇరవై ఐదు శాతం రాయితీ, బ్యాంకు సేవలు, పన్ను మినహాయింపు, ఇతర సేవల్లో ప్రాధాన్యం కూడా ఉంటుంది. వృద్ధుల ఆరోగ్యానికి భరోసా కల్పించేందుకు కేంద్రం ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజనను కూడా తీసుకొచ్చింది. డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి ఆదాయంతో సంబంధం లేకుండా ఐదు లక్షల బీమా కూడా ఇస్తారు. ఈ పథకం కింద కార్డు ఉంటే ఏడాదికి ఐదు లక్షల వరకు వైద్య సహాయం కూడా పొందవచ్చు. అయితే రాష్ట్రంలో ఈ కార్డులు ఇవ్వటం లేదు. ప్రభుత్వం నేరుగా ఇంటికే కార్డులు పంపితే బాగుంటుందని వృద్ధులు కోరుతున్నారు. ఇక గ్రామ వార్డు సచివాలయాల్లో, మీ సేవ కేంద్రాల్లో, ఇంటర్నెట్ సెంటర్లలో కూడా సీనియర్ సిటిజన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఎవరికైనా అవగాహన ఉంటే మొబైల్ ఫోన్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ కార్డు కోసం వయసు ధృవీకరణతో పాటుగా photo, blood group, Aadhaar card లేదా గుర్తింపు card, address proof, emergency contact నంబర్లు, బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక జిల్లా దివ్యాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయంలో కూడా ఈ కార్డు ఇస్తారు.